తెలుగుదేశం పార్టీ, జనసేన నిన్న ఉమ్మడిగా తొంభై తొమ్మిది సీట్లు ప్రకటించగానే జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వైసీపీ నాయకులందరికీ కూడా దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయింది. తాడేపల్లి ప్యాలెస్ వణికిపోయింది. ఇవాళ వాళ్ళ మాటల్లో ఓటమి అంచునున్నామని తెలుస్తూ ఉంది, మేము భయపడుతున్నామని తెలుస్తూ ఉంది. నేను అడుగుతున్నా జగన్ రెడ్డి, మీ నాయకులకు చెప్పండి, why not one seventy five అన్నా మీకెందుకు అంత ఉలుకు, ఎందుకంత బెనుకు, ఎందుకంత భయం? అంటే ప్రజలు మిమ్మల్ని తిరస్కరిస్తున్నారనేది మీకు స్పష్టంగా తెలిసిపోతుంది. chandrababu naidu గారు పవన్ కళ్యాణ్ కలయిక వల్ల వైసీపీ ఉనికి కోల్పోయే ప్రమాదం ఉందనేటువంటి భయంతో మీరు ఇష్టం వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతున్నాను వైసీపీ నాయకుల్ని, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక పార్టీ అధినేత, ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తాడనేది ఆయన చెప్తారు, మీకెందుకు అంత ఉలుకు? ఇవాళకి జగన్ రెడ్డి ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నాడో చెప్పగలిగాడని మేము సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు డెబ్బై ఏడు మందిని ఎంపిక చేయడానికి ఎనిమిది సార్లు నానా అవస్థలు పడి తిప్పలు పడి మీరు మారుస్తూ ఉంటే ఒక్కసారి తెలుగుదేశం జనసేన తొంభై తొమ్మిది మందిని ఈ రాష్ట్రంలో ప్రకటించింది. మీరు డెబ్బై ఏడు మందిని మార్చిన వాళ్ళు వాళ్ళు ఉంటామో చివరి వరకు ఉండమో అనేటువంటి అభద్రతా భావంతో ఉన్నారు. మిగిలిన వ్యక్తులు అంతకంటే అభద్రతా భావంతో ఉన్నారు. ఎవరిని మారుస్తారు, ఎవరిని ఉంచుతారు అని. మీ ఎంపీలకు ఎమ్మెల్యే సీట్లు ఇస్తామంటే వద్దంటున్నారు, ఎమ్మెల్యే తీసేసిన వాళ్ళు ఎంపీ సీట్లు ఇస్తామంటే వద్దనేటువంటి నేపథ్యం. ఒక ఆయన చిత్తూరు తీసుకొచ్చి ఒంగోలులో పెడతావు, ఒక ఆయన నెల్లూరు తీసుకొచ్చి నరసరావుపేటలో పెడతావు. రెండు జిల్లాలు మూడు జిల్లాలు దాటి మీకు అభ్యర్థులు దొరకక, ఎందుకంటే పోటీ చేయటానికి ఎవరికి ఆసక్తి లేదు వైసీపీలో. ఎందుకంటే ఈ ప్రజా వ్యతిరేకత ఉన్నది. ఇవాళ జనసేన తెలుగుదేశం పార్టీ కలయిక గురించి వాళ్ళు కలుస్తారు, సింహం సింగిల్గా వస్తుంది. సింహం సింగిల్గా రాదనైనా అడవిలో ఉంటుంది. ఒకవేళ రోడ్డు మీదకి వస్తే అటవీ శాఖ అధికారులు తీసుకెళ్ళి అడవిలో వదిలిపెడతారు. సింహాలు పులులు నక్కలు కాదు. ఇవాళ ప్రజలు ఏ రకంగా ఆలోచిస్తూ ఉన్నారు?
ప్రజలు ఖచ్చితంగా ఈ అరాచక పాలన, ఈ రాచరిక పాలన, S C, S T, B C, minority, S T వర్గాల మీద దాడులు, వాళ్ళకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద ఖచ్చితంగా నారా chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారి సంకీర్ణ ప్రభుత్వంలోనే మాకు రక్షణ ఉంటుంది, మా అభివృద్ధి ఉంటుంది అనేటువంటి ఆకాంక్షతో ఇవాళ ప్రజలు ఉన్నారు. ఇవాళ ఎమర్జెన్సీ జరిగిన నేపథ్యంలో అన్ని రాజకీయ పార్టీలు ఈ దేశంలో ఒకటైనాయి. ఒక నిరంకుశ పాలన అంతమొందించడానికి ఈరోజు ఒక రాచరిక పాలన చేస్తున్నటువంటి జగన్ రెడ్డి అన్ని రాజకీయ పార్టీలు ముక్క కంఠంతో ఖండిస్తా ఉన్నది, గర్హిస్తా ఉన్నది. నీ సొంత చెల్లి నీ మీద విమర్శలు చేస్తే సమాధానం చెప్పలేనటువంటి అయోమయ పరిస్థితుల్లో ఉన్నావు. ఇవాళ అంబటి రాంబాబు ఓ రంకెలేస్తా ఉన్నాడు, ఏదో కాపుల మీద వెనక ఏదో ప్రేమ ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు. అంబటి రాంబాబు, అసలు నీకు సీటు ఉందా? నువ్వు కాపుల గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు నీకుంటే ఇవాళ కాపు నాయకుల పాత్ర వైసీపీలేంటో నువ్వు గుండెల మీద చేసుకుని చెప్పగలవా? కాపు కార్పొరేషన్కి వెయ్యి కోట్లు ఇస్తానన్న జగన్ రెడ్డి కనీసం వంద కోట్లు కూడా ఇవ్వనటువంటి నేపథ్యంలో ఏనాడైనా కాపుల గురించి మీరు మాట్లాడారా? పవన్ కళ్యాణ్ గారు ఒక స్టార్, ఇవాళ అనేక సంవత్సరాలుగా పార్టీని పెట్టి నడిపిస్తున్నటువంటి వ్యక్తి, అతని మీద వ్యక్తిగత దోషాలు చేస్తే మీరు ఏనాడైనా మాట్లాడారా? రాయలసీమలో బలిజలకు ప్రాధాన్యత ఇచ్చేటువంటి రాజంపేట ఎంపీ సీటు ఎప్పుడు కూడా బలిజలకు ఇస్తున్నటువంటి నేపథ్యంలో బలిజను తీసేసి మిథున్ రెడ్డికి ఇచ్చినప్పుడు మా కాపులకి ఇలా చేయకూడదని మీరేమన్నా మాట్లాడారా? ఇప్పుడు సీట్లు వస్తాయో రావో అని తెలిసినటువంటి వ్యక్తులు అతిగా రియాక్ట్ అవుతా ఉన్నారు. ఆ రోజాకి సీటు లేదు, ఇచ్చినా లక్షతో ఓడిపోద్ది. అంబటి రాంబాబు లక్షతో ఓడిపోతాడు. వీళ్ళు ఏంటంటే వీళ్ళని పురిగొలిపి వాళ్ళ మాటలతో సంతృప్తి పడేటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున తెలుగుదేశం పార్టీ తొంభై నాలుగు మంది అభ్యర్థుల్లో సామాజిక అంశాలు కానీ, వాళ్ళ ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయం కానీ, రాజకీయ అనుభవం కానీ, వాళ్ళు చదువుకున్నటువంటి వాళ్ళ డిగ్రీలతో కానీ, ఈ రకంగా అనేక కోణాల్లో ప్రజల అభిప్రాయాలు తీసుకొని, పార్టీ అభిప్రాయాలు తీసుకొని chandrababu naidu గారు ఒకే దెబ్బకు తొంభై నాలుగు నియోజకవర్గాలు అనౌన్స్ చేస్తే నువ్వు ఎనిమిది సార్లు కూర్చొని కూర్చొని డెబ్బై ఏడు మందికి దిక్కులేనటువంటి ఇవాళ వైసీపీ నాయకులు మాట్లాడేటువంటి అర్హత లేదు. ఇవాళ ప్రజలు స్పష్టంగా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు chandrababu naidu గారు వస్తేనే మా భవిష్యత్తు బాగుంటుందనేటువంటి అభిప్రాయానికి ప్రజలు నూటికి నూరు శాతం వచ్చేసారు. పవన్ కళ్యాణ్ గారు కూడా అద్భుతంగా మాట్లాడారు నిన్న. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈ రాష్ట్రం కాపాడటం కోసం అన్యాయాల అక్రమాలు నిలయమైనటువంటి రాష్ట్రం. ఇవాళ మైను మద్యంతో మద్యం మీద వచ్చేటువంటి వేల కోట్ల రూపాయలు అక్రమ సంపాదన ఆపాలి అంటే, ఈ రాష్ట్రంలో ప్రజల జీవితాలు బాగుండాలంటే, ఈ రాష్ట్రం ముందుకెళ్ళాలంటే, అప్పులున్నటువంటి ఈ రాష్ట్రాన్ని మరి మూ ఎనిమిదిన్నర లక్షల కోట్లు అప్పు చేసినటువంటి రాష్ట్రాన్ని బాగు చేయాలంటే నాకు సీట్లు ముఖ్యం కాదు, ఈరోజు రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం. వాళ్ళు ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాలంటే, రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళాలంటే వాళ్ళ నారా chandrababu naidu గారు లాంటి ఒక అనుభవం ఉన్నటువంటి వ్యక్తి కావాలి. నేను ఇరవై నాలుగు సీట్లు, మూడు ఎంపీ సీట్లకు పరిమితమైన ఈ రోజున ప్రజల ఆకాంక్షను నెరవేర్చడానికి నేను chandrababu naidu గారితో కలిశానన్నారు. చంద్రబాబు గారు నైతికంగా నేను మద్దతున్నాను అని అన్నారు. వాళ్ళ రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల బిడ్డలు బాగుండాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు ఒక అడుగు ముందుకేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన సమైక్యంగా ముందుకు పోతూ ఉంటే ఏ రోజైనా సరే chandrababu naidu గారు పవన్ కళ్యాణ్ గారిని కలిపి చూస్తే ఇలా బెనుకు మామూలుగా లేదు. జగన్ రెడ్డి నైట్ పడుకుంటే తెల్లవారుజామున మూడింటికి లేస్తే ఆ కలలో కూడా వీళ్ళు కనపడేటువంటి నేపథ్యాన్ని చూస్తూ ఉన్నాం. ఇవాళ సామాజిక న్యాయం గురించి మీరు మాట్లాడుతున్నారు, వైసీపీకి అర్హత ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. సామాజిక న్యాయానికి పేటెంట్ తెలుగుదేశం పార్టీ. సామాజిక న్యాయం మొదలైంది స్వర్గీయ ఎన్టీ రామారావు గారితో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత. జ్యోతిరావు పూలే గారి ఆదర్శాలకు అనుగుణంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాస్తే, జ్యోతిరావు పూలే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను ఆచరణలో పెట్టింది ఆనాడు ఎన్టీ రామారావు గారు, నేడు chandrababu naidu గారు అనేటువంటి విషయం మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ తాడేపల్లి ప్యాలెస్ గేటు కేవలం నలుగు నలుగురు మాత్రమే, అది జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గం మాత్రానికే వాళ్ళు డోర్లు తీసే పరిస్థితి తప్ప ఎస్సీలు కానీ బీసీలు కానీ ఎస్టీలు కానీ మైనారిటీ నాయకులు జగన్మోహన్ రెడ్డి దర్శనమే కరువు అయినటువంటి నేపథ్యాన్ని ఈరోజు చూస్తూ ఉన్నాం. బలహీన వర్గాలకు తీవ్రమైనటువంటి అవమానం జరుగుతున్నటువంటి నేపథ్యాన్ని చూస్తూ ఉన్నాం. స్వయంగా జంగా కృష్ణమూర్తి గారు చెప్పారు, బలహీన వర్గాలకు పదవులు ఇస్తున్నానని చెప్తున్న జగన్ రెడ్డి బలహీన వర్గాల ఆత్మాభిమానం దెబ్బతింటా ఉంది. ఇవాళ యాభై ఆరు కార్పొరేషన్లు చేసి ఒక్క రూపాయి ఇచ్చేవారు నేను అడుగుతా ఉన్నా బీసీలకు. మైనార్టీ కార్పొరేషను, ఎస్టీ కార్పొరేషను అలాగే బీసీ కార్పొరేషన్ నుంచి మా బలహీన వర్గ బిడ్డలకి ఒక్క రూపాయి లోన్ ఇచ్చావా? ఒక్క ఉద్యోగం ఇచ్చావా అని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ సామాజిక అంశాలు ఏమీ లేవు. ఇవాళ విగ్రహాలు పెట్టడం కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం కాదు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కోరుకున్నది. ఆయన రాజ్యాంగాన్ని అమలు చేయాలి, ఆయన భావజాలాన్ని అమలు చేయాలి, ఆయన ఆశయాలను అమలు చేయాలని ఆయన కోరుకున్నాడు. ఇవాళ దళిత వర్గాలకి ఇరవై ఏడు స్కీములు ఆపావు, ముప్పై వేల కోట్ల రూపాయలు దారి మళ్లించినటువంటి నేపథ్యం. అంబేద్కర్ గారి పేరున విదేశీ విద్య పెడితే అంతటి మహానుభావుడి పేరు తీసేసి నీ పేరు జగన్ రెడ్డి పేరు పెట్టినప్పుడే ఈరోజు నువ్వు బలహీన వర్గాలను ఎంత ప్రేమిస్తున్నావో అర్థమవుతా ఉంది. ఇవాళ అంబేద్కర్ గారిని ఈ దేశంలో ప్రపంచంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు, అణగారిన వర్గాల గుండెల్లో అంబేద్కర్ గారు ఉంటారు, అది గుర్తుపెట్టుకో. ఇవాళ ఆయన రాజ్యాంగం అనేదే లేకపోతే, ఆయన రిజర్వేషన్లు లేకపోతే, ఆయన ఉద్యోగాల రిజర్వేషన్లు ఇవ్వకపోతే ఇలాంటి నియంతలు మా బిడ్డలకు ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు నేను ఒకటి చెప్తా ఉన్నాను, విజయవాడ చరిత్రలో ఒక ఓసీ నిలబడ్డ చోట ఒక దళితుడికి ఇచ్చింది తెలుగుదేశం పార్టీ ఆనాడు బిఎస్ జయరాజు గారు కానీ, సెంట్రల్ నియోజకవర్గంలో ఇవ్వటం కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, రాజ్యసభలు కానీ. నేను అడుగుతా ఉన్నా, నా మైనారిటీలు, నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అంటున్నావు కదా, నువ్వు అనుకుంటున్నావేమో ఈ వర్గాలందరూ కలిపి మా ద్రోహి జగన్ రెడ్డి అనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తున్నారు. ఈరోజు మాట్లాడే హక్కు లేదు, నిరసన తెలిపే హక్కు లేదు, రోడ్డు మీదకి వచ్చే హక్కు లేదు, ప్రతిపక్ష పార్టీలకి లేదు, ప్రజలకు లేదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు లేదు, ఎవ్వరికి లేదు. నువ్వు వస్తుంటే నీకు తెరలు కట్టి నిన్ను స్వాగతం పలుకుతూ ఉన్నారు. హెలికాప్టర్ పైన వెళ్తుంటే కింద ట్రాఫిక్ ఆపుతూ ఉన్నారు. ఇది మేము ముప్పై ఏళ్ల రాజకీయ అనుభవంలో ఏనాడు చూడనటువంటి విషయాలన్నీ ఈ జగన్ రెడ్డి పాలనలో చూస్తూ ఉన్నాం. కాబట్టి తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని మా పొత్తులు, మా సీట్లు, మా నాయకులు మేం చూసుకుంటామా? మీకెందుకు అంత ఉలుకు? జనసేన అధినేత ఆయన చూస్తాడు, chandrababu naidu గారు మా అధినేత చూస్తాడు, మీకెందుకు ఉలుకు? మీరు మీరు చేసుకోండి, మీ సీట్లు మీరు ప్రకటన చేసుకుంటే మాట్లాడుతున్నామా? మీరు ఈరోజు రాష్ట్రంలో అభ్యర్థులు మార్చే పనిలో ఉంటే ప్రజలు మేము జగన్ రెడ్డిని మార్చే పనిలో ఉన్నారన్న సంగతి తెలుసుకో. ప్రతిపక్షాలకు ఎంత విలువ ఇవ్వాలి అనేటువంటి భావజాలమే లేకుండా పాలన చేస్తా ఉన్న అధికారం శాశ్వతం కాదు, ప్రజాస్వామ్యం శాశ్వతం. ప్రజా జీవితంలో ప్రజలకే గౌరవించాలి, ప్రతిపక్ష పార్టీలకి ఏం గౌరవించాలి, పత్రికలకి ఏం గౌరవించాలని తెలియని వాళ్ళ పాలనలో మన దురదృష్టం ఇవాళ నడుస్తూ ఉంది. ఈరోజు పత్రికల మీద దాడి, ప్రతిపక్షాల మీద దాడి, ఎస్సీల మీద దాడి, బీసీల మీద దాడి, ఎస్టీల మీద దాడి, మైనార్టీల మీద దాడి, దాడుల ప్రభుత్వం తప్ప ఇది అభివృద్ధి ప్రభుత్వం కాదు. చివరికి ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఈ రోజున ఉత్తరాంధ్ర ఎవరిని ఇన్ఛార్జ్ చేశావు జగన్ రెడ్డి? సుబ్బారెడ్డి గారిని.
వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి మిథున్ రెడ్డి గారిని, అదే రకంగా కృష్ణా గుంటూరు అయోధ్య రామిరెడ్డి, రాయలసీమ పెద్దిరెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి. అంటే ఇదా పాలన? ఇదా సామాజిక న్యాయం? అంటే వాళ్ళు తప్ప ఎస్సీలో నాయకులు లేరా? బీసీల్లో నాయకులు లేరా? ఎస్టీలో నాయకులు లేరా? మైనార్టీలో నాయకులు లేరా? chandrababu naidu గారు పక్కన ఎవరు ఉంటారు? ఒక పక్కన అచ్చెన్నాయుడు గారు ఉంటే ఒక పక్కన యనమల రామకృష్ణుడు గారు ఉంటారు, ఒక పక్క షరీఫ్ గారు ఉంటారు. ఇది chandrababu naidu గారి యొక్క విధానం. నీ విధానంలో మాత్రం ఈరోజు ఉత్తరాంధ్ర దగ్గర నుంచి రాయలసీమ వరకు ఐదు విభాగాలుగా, ఐదు సమంత రాజ్యాలుగా విభజించి నీ సామాజిక వర్గం పెత్తనం చేస్తూ ఉంటే ఈరోజు అన్ని వర్గాలు కూడా ఆలోచన చేస్తూ ఉన్నాయి, మనకు ఆత్మాభిమానం లేదా, వీళ్ళకు ఊడిగం చేయాలా, వీళ్ళ పల్లికలు మోయాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. ఇది గుర్తుపెట్టుకో, బలహీన వర్గాలు మొత్తం రేపు నిన్ను ఇంటికి పంపించడం ఖాయం జగన్ రెడ్డి.